జాబ్ మేళా కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి అతిథులందరికీ స్వాగతం. అదేవిధంగా ఈరోజు ఈ జాబ్ మేళా కార్యక్రమానికి సక్సెస్ఫుల్ గా కనపడడానికి ముఖ్య కారకులు తెలుగుదేశం పార్టీ ఎర్రగొండ శ్రీ ఎరిక్షన్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం సార్. మీ సపోర్ట్ వల్ల, మీరు మీ ప్రోత్సాహం వల్ల ఈ రోజు ఈ జాబ్ మేళా ఇంత సక్సెస్ఫుల్ గా ఇక్కడ నిర్వహిస్తున్నాం సార్. మీకు భాగంగా మన ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ పద్మజ సార్ని శాల్వాతో సత్కరిస్తారు. కింద ఉన్న సర్పంచ్ ఎవరైతే ఉన్నారో దయచేసి పైకి రావాలండి, ప్లీజ్ మేడం.
దగ్గర నుంచి తీసుకుంటాము. మన age criteria 18 to 30, 35. And outside వచ్చేసి నేను క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ దగ్గర నుంచి తీసుకుంటాను.
డిఎస్డిఓ గారు మా టీం ని ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది sir. Within 1 month or 45 days 20 to 25 companies తో ఒక మెగా జాబ్ మేళా అనేది.
రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల skill.
The Honorable in charge of Yerragondapalem constituency, Erikshan Babu గారు. వచ్చిన అందరమ్మా హెచ్ఆర్ వాళ్ళు రిక్వైర్మెంట్ ఏంటంటే చెప్తున్నారు. మీరు స్టార్టింగ్ 15,000 ఇచ్చినా మీరు వెళ్ళి ఉద్యోగంలో చేరండి.
ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు గారికి నమస్కారాలు. సంయుక్త ఆధ్వర్యంలో మనకు మెగా జాబ్ మేళా పెట్టడం జరిగింది. దానికి మన ఎరిక్షన్
కూర్చోవాలి. Everyone please cooperate.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కంపెనీలు, వివిధ కంపెనీల నుంచి వచ్చినటువంటి హెచ్ఆర్ఓస్ అందరూ కూడా, హెచ్ఓడిస్ అందరూ కూడా, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడికి కార్యక్రమానికి చేసినటువంటి నిరుద్యోగులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఒక 4 డేస్, 4 రోజుల క్రితం జాబ్ మేళ పెట్టాలి, డిగ్రీ మేళ అని చెప్పేసి నాకు వాట్సాప్ గ్రూప్లో చూశాను.
నేను వెంటనే ప్రిన్సిపాల్ గారికి ఫోన్ చేశాను. డిగ్రీ కాలేజ్ అయితే ఇంకా అది ఇన్కంప్లీట్ లో ఉంది, అసౌకర్యంగా ఉంటుంది, వచ్చిన వాళ్ళందరూ కూడా అలా లో ఈ యొక్క ఆటోలు కానీ వెహికల్స్ సౌకర్యం కూడా ఒకసారి ఇక్కడ పెట్టుకుంటే సెంటర్లో బాగుంటుంది అని చెప్పేసి ప్రిన్సిపాల్ గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ అధికారులు మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కూడా సరే వాళ్ళ నిర్ణయం ప్రకారం ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా సంతోషం అంటే యర్రగొండపాలెంలో నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. వీరందరికీ మనం ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT ప్రస్తుత మంత్రివర్యులు నారా లోకేష్ గారు, వీరిద్దరు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరుద్యోగులందరూ కూడా ఒక మాట ఇవ్వడం జరిగింది. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి పరిస్థితి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి నియోజకవర్గంలో అందుబాటులో ఉన్నటువంటి కంపెనీలు, అవసరం ఉన్నటువంటి కంపెనీలతోటి ముందుగా ఇనిషియల్ గా తక్కువ తక్కువగా మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం యర్రగొండపాలెంలో జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. మీ అందరు కూడా నేను ఒకటే సూచిస్తా ఉన్నాను. నేను ఇప్పుడు వచ్చిన వెంటనే అడిగాను, పిల్లలందరూ ఇంటర్వ్యూలకు వచ్చారు, భోజనాలు సంగతి అని అడిగారు. భోజనాలు ఇంకా చెప్పలేదు సార్, ఎంతమంది వస్తుందో తెలియదు మన వాళ్ళు అన్నారు. ఎప్పుడు జాబ్ మేళ జరిగినా ఎన్ని వేల మంది వచ్చినా మీ అందరికి భోజన సౌకర్యాలు కూడా కల్పిస్తామని చెప్తా ఉన్నాను. జీతం తక్కువై మనం ఇంట్లో కూర్చుంటే ఉపయోగం లేదు. మన తల్లిదండ్రులు మనం చదివిస్తా ఉన్నారు. ఈరోజు ఉద్యోగం లేక ఒకవేళ అవకాశాలు ఉన్నా దూర ప్రాంతానికి మీరు వెళ్ళలేక ఇంట్లో ఇబ్బందులు ఉండి చాలా మంది చదువుకొని ఇళ్లలో ఉన్నటువంటి పరిస్థితి. నిన్న నేను గొల్లపల్లి మా నాయకుడు వెంకటయ్య ఉన్నాడు, గొల్లపల్లి ప్రాంతం మాటల్లో మాటల్లో చదువుతూ నువ్వేం చదువుకున్నావు వెంకట అంటే నేను ఎంఫిల్ చేశాను సార్, నేను వాటర్ అయిపోయాను. గ్రామంలో నేను ఎంఫిల్ చేసిన అతను కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందుల కోసం అతను నాగార్జున యూనివర్సిటీలో పీజీ చేశాడు, సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఫిల్ ఇవన్నీ చేసి కూడా ఇంట్లో ఆ కుటుంబాన్ని ముందుకు నడిపేవాళ్ళగా అతను ఉండాల్సి వచ్చింది గ్రామంలో. ఇలాంటి పరిస్థితులు చాలా మంది ఉన్నాయి. అందుకని మీరు జీతాలు తక్కువ, దాంట్లో ఏమొస్తుంది అది ముఖ్యం కాదు. ముందు మనం ఆ ఉద్యోగం మనం చేయగలమా, ఆ కంపెనీని మనం మెప్పించగలమా, మీ యొక్క టాలెంట్, మీ యొక్క స్కిల్ చూసే కంపెనీలు మిమ్మల్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా కూడా మీరు చూడండి, ఒక ఏ రంగంలోనైనా డెవలప్ అయినారంటే కూడా ఎట్ ఏ టైం ఎవరు కూడా అభివృద్ధి జరగదు, ఎట్ ఏ టైం ఎవరు కూడా డెవలప్మెంట్ కాదు. కష్టపడాలి, కష్టపడాలి. ఇంట్లో కూర్చునే దానికంటే కూడా యర్రగొండపాలెంలో మనం 15,000 జీతం తీసుకొని ఉద్యోగం చేయడం కూడా మంచిదే కదా. అవన్నీ మీరు ఆలోచించుకోండి. అంటే మీ టాలెంట్ తగ్గ ఉద్యోగం కాదు ఇది, ఇంకొక ఉద్యోగం బెటర్ పొజిషన్ వచ్చేంత వరకు చేయండి. బెటర్ పొజిషన్ వచ్చేంత వరకు చేస్తే మీకు కూడా ఆ ఉద్యోగం ఉన్నటువంటి లోటుపాట్లు తెలిస్తే, అరే మనం కూడా మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం, మనం ఈ కష్టం చేసే నెలకి ఇంత ఖర్చులు వచ్చిందని ఒక ఇంప్రెషన్ పడిపోతుంది మీకు ఆ జాబ్ మీద. అందుకనే మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకుంటుంది, తక్కువ ఉద్యోగాలని దయచేసి ఎవరు కూడా మేము దీంట్లో చేరడం మాకు అవసరం లేదు. ఇనిషియల్ గా గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2,000 రూపాయలు పేరెంట్స్ దగ్గర నుంచి మీరు ఖర్చులు కూడా అడిగేదానికి ఇబ్బంది పడుతున్నారు. మనం నిరుద్యోగ భృతి ఇచ్చాం. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే, జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిన వెంటనే నిరుద్యోగ భృతి రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు మనం ప్రామిస్ చేశాం, 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాలు ఇస్తామని. ప్రామిస్ చేసిన వెంటనే, ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫస్ట్ సంతకమే మెగా డిఎస్సి మీద మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంతకం పెట్టడం జరిగింది. 16,000 చిల్లర పైచిలుకు ఉపాధ్యాయ నియామకాలకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇలా అనేక రకాలైనటువంటి నోటిఫికేషన్స్, నెక్స్ట్ పోలీస్, ఇవన్నీ వస్తూ ఉన్నాయి. శాఖల వారీగా ప్రభుత్వ ఉద్యోగాలు, ఇప్పుడు ప్రభుత్వ కంపెనీలను రిక్వెస్ట్ చేసుకొని మనం మీరు చదివినటువంటి క్వాలిఫికేషన్ ఆధారంగా ఏ కంపెనీలు అయితే మనకి ఈ ప్రాంతం ఉపయోగపడుతుందో ఆ కంపెనీలు మనం కూడా రిక్వెస్ట్ చేసి ప్రతిలాడుకొని మనం ఇక్కడ తెచ్చుకొని మీరందరూ ఉద్యోగస్తులైతే నాకు సంతోషం. కూడా తక్కువ జీతం అని లేకపోతే ఎక్కువ జీతం ఉద్యోగం నాకు రాలేదని పొరపాటు కూడా మీరు ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు.
వాళ్ళు ఎన్ని రోజులు ఓపికంటే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఎన్ని కంపెనీలు చేస్తే అంతమందికి అన్ని విధాలుగా సదుపాయాలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు ఖచ్చితంగా ఫోన్ చేసుకొని ఉండి ఇంటర్వ్యూస్ ని కరెక్ట్ గా ఫేస్ చేయండి. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరమే లేదు. కంపెనీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఒకప్పుడు మీ దగ్గర కూర్చున్న వాళ్ళే, వాళ్ళు కూడా మీ లాగానే ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి ఈ రోజు ఈ స్థాయికి వచ్చారు. కాబట్టి ఎవరు కూడా ఫియర్ కావాల్సిన అవసరం లేదు. ఇంటర్వ్యూస్ అనేది బాగా ఫేస్ చేయండి. డెఫినెట్ గా మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అందరూ కూడా నాకు సమానమే. ఇక్కడ రాజకీయంగా పలానాడు ఉద్యోగం ఏంటి, పలానాడు వద్దని చెప్పే పరిస్థితి లేదు. యర్రగొండపాలెంలో పుట్టిన ప్రతి బిడ్డ మన బిడ్డలే. ఖచ్చితంగా మీరందరూ కూడా భవిష్యత్తులో మీ అందరికీ ఉద్యోగాలు వచ్చేంత వరకు మేమందరం కూడా ఆ శ్రద్ధ తీసుకుంటాం. ఖచ్చితంగా కంపెనీలు గౌరవిస్తాం. చంద్రబాబు నాయుడు గారి దృష్టి, ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీదుగా తీసుకెళ్లడం జరిగింది. లోకేష్ బాబు గారి దగ్గర కూడా తీసుకెళ్లడం జరిగింది. డెఫినెట్ గా దీంట్లో ఇంకొక విభాగం కూడా పార్టీ కార్యాలయం తరఫున కూడా త్వరలోనే ఒక సిస్టమ్ కూడా పెట్టాలని అనుకుంటున్నా. ఎవరైతే నియోజకవర్గంలో బీటెక్లు కానీ, ఎంటెక్లు కానీ, అదేవిధంగా పీజీ కోర్సెస్, డిగ్రీ కోర్సులు, డిప్లొమా ఎవరైతే నియోజకవర్గంలో చదివిన అందరినీ కూడా ఒక ప్రొఫైల్ కూడా మాకు కూడా అవసరం. ఆ ప్రొఫైల్ కూడా మన పార్టీ కార్యాలయంలోనే ఒక సిస్టమ్ పెట్టి నెక్స్ట్ మంత్ లో క్రియేట్ చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా మీ పేర్లన్నీ కూడా నమోదు చేసుకుంటే మనకి ప్రభుత్వ పరంగా అవుట్ సోర్సింగ్ విధానం ద్వారా ఇలాంటి కొన్ని ఉద్యోగాలు వస్తూ ఉంటే మాకు ముందుగా తెలుస్తూ ఉంటాయి. మీ యొక్క ప్రతిభను బట్టి, మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి, అర్హతను బట్టి ఖచ్చితంగా మీ అందరూ కూడా ఉద్యోగాలు వచ్చేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ జాబ్ మేళా నిర్వహించేదానికి సహకరించినటువంటి జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి, అదేవిధంగా జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి గారికి, వచ్చినటువంటి జిల్లా మన డిగ్రీ కాలేజ్ అంటే స్కిల్ హబ్ అక్కడే ఉండేది, మన మోడల్ స్కిల్ అక్కడే ఉంటుంది కాబట్టి డిగ్రీ కాలేజ్ వాళ్ళు కూడా దీంట్లో ఒక రిలేషన్షిప్ ఉంది, బాండింగ్ ఉంది. కాబట్టి మన ప్రిన్సిపాల్ గారు, వైస్ ప్రిన్సిపాల్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా మా పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని ముందుకు వచ్చినటువంటి కంపెనీలందరి కంపెనీ మరి హెచ్ఓడి సార్.
అవునవును.
మహేష్ అన్న, एक మినిట్.